Hi hello welcome to Pura Local News. నేను మీ మధుకర్ రెడ్డి. కరీంనగర్ కార్పొరేషన్లో కార్పొరేషన్ ఎన్నికలు రాజకీయ హీటును పుట్టిస్తున్నాయి. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ తో పాటు మిగతా రాజకీయ పార్టీలు కూడా అభ్యర్థులను పోటీలో ఉంచడంతో ఒక్కసారిగా రాజకీయ రగడ మొదలైంది. దాదాపు కరీంనగర్ కార్పొరేషన్ గా రూపాంతరం చెందినప్పటి నుంచి కాంగ్రెస్ ఓసారి ఈ పీఠాన్ని కైవసం చేసుకోగా రెండు పర్యాయాలు బీఆర్ఎస్ కార్పొరేషన్ పీఠాన్ని కైవసం చేసుకుంది. అయితే ఈసారి మాత్రం బీజేపీ చాలా బలంగా కాషాయ జెండా ఎగిరేస్తా ఉంటూ ముందుకు సాగుతోంది. మొత్తంగా చూసుకుంటే గతంలో అరవై డివిజన్ల నుంచి అరవై ఆరు డివిజన్లుగా విస్తరించిన కరీంనగర్ కార్పొరేషన్లో ఈసారి జెండా ఎగరేయాలంటే కింగ్ మేకర్ అవసరం ఉంది. ఏ పార్టీకి ప్రధానంగా సంపూర్ణ మెజార్టీ వస్తుంది, లేదంటే ఒకవేళ మ్యాజిక్ ఫిగర్ కనుక అందుకోకపోతే ఎవరు కింగ్ మేకర్ కానున్నారు? దీనికి సంబంధించిన పూర్తి వివరాలపై ఓ ఫోకస్.
కరీంనగర్ మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా మారిన తర్వాత నాలుగోసారి మేయర్ పీఠం కోసం జరుగుతున్న ఎన్నికల రణరంగం రసకందాయంగా మారింది. ఉత్తర తెలంగాణలోనే హైదరాబాద్, వరంగల్ తర్వాత స్మార్ట్ సిటీగా అభివృద్ధి బాటలో నడుస్తున్న కరీంనగర్లో ప్రధాన పార్టీలన్నీ గెలుపు గుర్రాల ఆట మొదలుపెట్టాయి. దీనికోసం ఇప్పటికే ఆయా పార్టీలలో టికెట్ రాని వారంతా జంపు జిలానిగా మారి పార్టీ ఫిరాయించిన టికెట్లు తీసుకొని బరిలో దిగిన నేపథ్యంలో నిన్నటి మిత్రులు నేటి శత్రువులుగా మారి డివిజన్లలో ప్రత్యక్ష పోరు కనపడుతోంది. దీంతో కార్పొరేషన్ ఎన్నికలు కాకరేపుతున్నాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారిన ఎన్నికల్లో ఎంఐఎం కింగ్ మేకర్ అయ్యే ఛాన్స్ ఉందంటుండగా Janasena, All India Forward Bloc తమ అభ్యర్థుల్ని బరిలో దించడంతో ప్రధాన పార్టీలకు చాలా డివిజన్లో గెలుపోటమిల సమీకరణలు ప్రశ్నార్థకంగా మారాయి. అయితే మూడు పార్టీల మధ్య జరుగుతున్న బిగ్ ఫైట్ లో హ్యాట్రిక్ కోసం బీఆర్ఎస్, హస్తగతం చేసుకోవడానికి కాంగ్రెస్, కాషాయ జెండాను ఎగరవేయడానికి బీజేపీ ప్లాన్లు రూపొందించుకుంటున్నాయి.
అయితే అధికారం కోల్పోయి డీలాపడ్డ బీఆర్ఎస్ గ్రూపు తగాదాలతో కాంగ్రెస్, బీజేపీ గెలుపుకు అడ్డుపడే అవకాశం ఉన్న పతంగ్ తీరుతో కరీంనగర్ కార్పొరేషన్ పై ఎగిరే జెండా ఎవరిది అనేది హాట్ టాపిక్ గా మారింది. కరీంనగర్ కార్పొరేషన్ పై మూడు పార్టీలు కన్నేసి ఎన్నికల బరిలో దిగగా హ్యాట్రిక్ కోసం బీఆర్ఎస్, హస్తగతం చేసుకోవడానికి కాంగ్రెస్, కాషాయమయం చేయడానికి బీజేపీ తహతహలాడుతున్నాయి. అరవై ఆరు డివిజన్లలో మ్యాజిక్ ఫిగర్ దాటాలంటే అభ్యర్థుల గడప గడపను తాకాల్సిన పరిస్థితి ఉంది. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్ని తానే ముందుండి సాగుతున్న నేపథ్యం. ఇక బీజేపీకి పెద్ద దిక్కు స్థానిక ఎంపీ కేంద్ర మంత్రి బండి సంజయ్. ఆయన ప్రచారంపైనే ఆధారపడి అభ్యర్థులంతా డివిజన్లో తిరుగుతున్నారు. ఇక కాంగ్రెస్ పరిస్థితి మాత్రం స్థానికంగా బలమైన నాయకుడు లేకపోవడం, ఎమ్మెల్యే పదవి కానీ ఎంపీ పదవి కానీ ఆ పార్టీకి కరీంనగర్లో దూరమవడంతో పక్క నియోజకవర్గాల్లో ఉన్న మంత్రులు అడ్లూరి లక్ష్మణ్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ అభ్యర్థులకు దిక్కయ్యారు. ఈ నేపథ్యంలోనే కరీంనగర్ నగరంలో ఎంఐఎం కూడా ప్రతిసారి పదికి పైగా డివిజన్లు గెలుపొందుతుండటంతో ఈసారి కింగ్ మేకర్ గా ఎంఐఎం నిలుస్తుందనే టాక్ రాజకీయంగా జోరందుకుంది.
ప్రతిష్టాత్మకంగా మారిన కరీంనగర్ కార్పొరేషన్ సంబంధించి ఇటువైపున కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ బీజేపీ క్యాడర్లో నూతన ఉత్సాహాన్ని నింపి ముందుకు సాగుతుండగా, మాజీ మంత్రి గంగుల కమలాకర్ రెండు దఫాలుగా కరీంనగర్ కార్పొరేషన్ పై బీఆర్ఎస్ జెండా ఎగురవేసిన ఉత్సాహాన్ని నింపుతూ ప్రచారంలో ముందుకు పోతున్నారు. అయితే ఈ నేపథ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరి మంత్రులు, ఈ జిల్లాతో అనుబంధం ఉన్న ముఖ్య నేతలుగా చలామణైన పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు పూర్తి స్థాయిలో దృష్టిని కేంద్రీకరించి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కరీంనగర్ పైన తమ పార్టీ జెండాలు ఎగరవేయాలి, తమ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపించాలి అని ముందుకు సాగుతున్న నేపథ్యంలో ప్రజల నాడి ఎటువైపు ఉందనేది మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో బయటపడే పరిస్థితి లేదు. అయితే రాజకీయ విశ్లేషణ ప్రకారం మాత్రం ఓ పర్యాయం కాంగ్రెస్, రెండు పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడున్న కార్పొరేషన్ పీఠాన్ని కైవసం చేసుకోగా ఈసారి తమకు అవకాశం ఇవ్వాలంటూ బీజేపీ గట్టిగా పట్టుపట్టి ముందు పోతున్న పరిస్థితి.
కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికలు మూడు పార్టీలకే కాదు, ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న బడా నేతలకు సవాల్గా మారుతున్నాయి. కార్పొరేషన్ పోరు ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. ఇప్పటికే రెండు సార్లు మేయర్ పీఠం దక్కించుకున్న బీఆర్ఎస్ మూడోసారి ఇతర పార్టీల మద్దతుతో అయినా మేయర్ పీఠాన్ని దక్కించుకోవాలని చూస్తుంది. కేంద్రంలో అధికార పార్టీగా స్థానికంగా ఉన్న ఎంపీ బండి సంజయ్ ఈసారి కార్పొరేషన్ పై బీజేపీ జెండా పాతాలని టార్గెట్ ఫిక్స్ అయ్యారు. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు ఛాన్స్ ఇవ్వండి అంటూ రంగంలోకి దిగుతోంది. మొత్తం అరవై ఆరు డివిజన్లు ఉన్న కరీంనగర్ కార్పొరేషన్లో ముప్పై నాలుగు సీట్లు వచ్చినా పార్టీకి మేయర్ పీఠం దక్కుతుంది. అయితే ప్రస్తుతం ఏ పార్టీ కూడా మ్యాజిక్ ఫిగర్ ని దాటే అవకాశం కనిపించడం లేదని అంటున్నారు. మూడు ప్రధాన పార్టీలతో పాటు కరీంనగర్లో ఎంఐఎం కూడా అత్యంత బలంగా కనిపిస్తోంది. తేడా వస్తే మాత్రం ఎంఐఎం పైనే ఆధారపడే ఛాన్స్ ఉందనే చర్చ కూడా జరుగుతుంది. అయితే మరోవైపు గతంలో యాభై డివిజన్లుగా ఉన్న కరీంనగర్ కార్పొరేషన్ కేవలం నగరానికి సంబంధించిన ప్రజలు ఓటు వేసేవారు, కానీ ప్రస్తుతం అరవై ఆరు డివిజన్గా విస్తరించడంతో చుట్టుపక్కల ఉన్న చాలా గ్రామాలు కూడా విలీనం కావడంతో ఈసారి ప్రధాన పార్టీలకు స్పష్టమైన మెజార్టీ కూడా రావచ్చేమోనని రాజకీయ విశ్లేషణ కూడా జోరందుకుంది. ఒకవేళ అదే జరిగితే ఎంఐఎం ప్రభావం ఉండకపోవచ్చని కూడా అంటున్నారు. ఈ క్రమంలో ఈసారి జరుగుతున్న ఎన్నికల బరిలో ఒకసారి కాంగ్రెస్ కు, రెండుసార్లు బీఆర్ఎస్ కు అవకాశం ఇచ్చిన కార్పొరేషన్ ప్రజలు ఈసారి బీజేపీ వైపు చూస్తున్నారని, చూసే అవకాశం కూడా ఉందని మరో టాక్ ఊపందుకుంది. రెండు వేల పదమూడు ముందు మొదటి మేయర్ గా కాంగ్రెస్ పార్టీ దక్కించుకోగా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవైలో రెండు సార్లు మేయర్ పీఠాన్ని బీఆర్ఎస్ దక్కించుకుంది. ఈసారి స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మేయర్ పీఠాన్ని ఇతర పార్టీలతో కలిసైనా సరే తామే దక్కించుకుంటామన్న ధీమాతో ఉన్నారు. మొత్తం అరవై ఆరు డివిజన్లలో ముప్పై సీట్ల మీద బలంగా ఫోకస్ పెట్టారు. అందులో ఖచ్చితంగా ఇరవై గెలిస్తే చాలన్న ధీమాతో ఉన్నారు గులాబీ నేతలు. మిగతా ఇండిపెండెంట్లు కానీ లేదా ఎంఐఎం కానీ అవసరమైతే స్థానిక అవసరాల కోసం అని చెప్పి బీజేపీతో కలిసి మేయర్ పీఠం దక్కించుకుంటామని అంతర్గతంగా ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. గత రెండు సార్లు ఆ పార్టీ మేయర్ పీఠం దక్కించుకోవడం, గత రెండేళ్లుగా ఆ పార్టీ క్యాడర్ డీలా పడడం బీఆర్ఎస్ కు మైనస్ గా మారింది. గత బీఆర్ఎస్ కార్పొరేటర్లపై కేసులు ఉండటం, కబ్జాలు, బెదిరింపుల కేసుల్లో కొందరు జైలుకు కూడా వెళ్లి రావడంతో నెగటివ్ అవుతోంది. అయితే కరీంనగర్ అభివృద్ధికి బీఆర్ఎస్ అధిక నిధులు కేటాయించిందని చెప్పుకుని వచ్చే రెండేళ్లలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందన్న ప్రచారంతో జనంలోకి వెళ్తున్నారు ఆ పార్టీ నేతలు. బీఆర్ఎస్ అభ్యర్థులంతా స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పై భారం వేసి బరిలో దిగుతున్నారు. కరీంనగర్లో కాషాయ జెండా ఎగురవేయాలన్నదే కేంద్ర మంత్రి బండి సంజయ్ టార్గెట్. సంజయ్ రెండు పర్యాయాలు ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అవడంతో పార్టీ బలం పెరిగింది. బండి సంజయ్ ప్రస్తుతం కరీంనగర్లోనే మఖాం వేసి అభ్యర్థుల గెలుపుపై వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఆరు నెలల ముందు నుంచే మున్సిపల్ ఎన్నికల మీద పార్టీని యాక్టివ్ చేశారు. సమీక్ష సమావేశాలతో పార్టీ క్యాడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. బలమైన అభ్యర్థులను బరిలో నిలిపేందుకు అభ్యర్థుల బల బలాలపై సర్వేలు చేస్తున్నారు. కరీంనగర్ స్మార్ట్ సిటీకి కేంద్రమే నిధులిచ్చిందని, కరీంనగర్ కార్పొరేషన్లో జరిగిన అభివృద్ధి అంతా కేంద్రంతోనే అని ప్రచారం చేయాలని క్యాడర్ను ఆదేశించారు.
టార్గెట్ నలభై సీట్లను ఫిక్స్ చేసి ప్రచారం మొదలుపెట్టారు ఆ పార్టీ నేతలు. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీగా తమకే అవకాశం ఇవ్వాలని బండి సంజయ్ కోరుతున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ మేయర్ పీఠంపై కన్నేసింది. ఉమ్మడి జిల్లా మంత్రులైన శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ కు ఈ ఎన్నికల ప్రతిష్టాత్మకం కానున్నాయి. అధికార పార్టీగా మెజార్టీ సీట్లు గెలుచుకోవడం కాంగ్రెస్ కు అనివార్యమైంది. గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో చెమటోడుస్తుంది. నిన్న మొన్నటి వరకు ఆ పార్టీలో నాలుగు గ్రూపులుగా విడిపోయిన నేతలంతా ఇప్పుడు ఐక్యత రాగం ప్రదర్శిస్తున్నారు. డివిజన్లలో ఇతర పార్టీ క్యాడర్ను చేర్చుకుంటూ పార్టీ బలం పెంచుకోవడానికి ప్రయత్నం మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే నియోజకవర్గ ఇన్ఛార్జిగా వెలిచాల రాజేందర్రావును రంగంలోకి దింపగా వలస వచ్చే వారికి స్వాగతం పలుకుతూ డివిజన్లలో బిజీ బిజీగా తిరుగుతున్నారు ఆయన. ఇటీవల కరీంనగర్ మేయర్ పీఠం గెలుచుకునేందుకు అమలు చేయబోయే వ్యూహాలపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ అత్యవసర మీటింగ్ పెట్టి ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేశారు. అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. తమకు ఎంఐఎం మద్దతు ఉంటుందన్న ధీమాతో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎంఐఎంతో కలిసి ఎలాగైనా మేయర్ పీఠాన్ని దక్కించుకుంటామని ఆ పార్టీ అంటోంది.
మొత్తంగా చూడాలి, కరీంనగర్ కార్పొరేషన్ను మరోసారి కారు స్టీరింగ్ పట్టనుందా, లేకుంటే కమలం వికసించనుందా? ఇవన్నీ కాకుండా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకోనుందా? ఇవన్నీ జరగాలంటే అసలు ఈ అరవై ఆరు డివిజన్లకు సంబంధించిన ప్రజల మనసులో ఏముంది, వాళ్ళ రానున్న రోజుల్లో ఆలోచన విధానం ఎలా ఉంది? ఇంకా కేవలం ఐదు రోజుల్లో మిగిలి ఉన్న కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజల్లో తీవ్రంగా చర్చ ఏం కొనసాగుతుందనేది మాత్రం చాలా నిగూఢంగా, నిశ్శబ్దంగా ముందుకు పోతున్న పరిస్థితి. కరీంనగర్ కార్పొరేషన్ సంబంధించి ఎంతో ఉత్కంఠగా కొనసాగుతున్న కార్పొరేషన్ కార్పొరేషన్ ఎన్నికలు, కార్పొరేటర్ల ఎన్నిక ఇదంతా కూడా ప్రధాన పార్టీలకు ఒక సవాలుగా మారగా సంబంధించిన నాయకులు కూడా పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు పోతున్న పరిస్థితుల్లో ఐదు రోజుల్లో రాబోయే ఈ ఫలితాలపై ఎదురు చూడాల్సిందే. కెమెరా పర్సన్ మైదర్తో మధుకరెడ్డి, Pura Local news, Karimnagar.